శ్రీమాత్రే నమః. Welcome to Sadhguru జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చు నెల రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల. మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది. కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చు వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక ఒక వారం పది రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సర పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం, జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అన్ని వర్గాల వాళ్ళని. ఇదొక మ్యాథమెటిక్స్ అండి. చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది, ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది. ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి. చంద్రమౌళి వెంకటేష్ శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం, ఈ నెల ఎలా ఉంటుంది, మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్. కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు, సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి. మీ లగ్నం ద్వారా, మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది. గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా? మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth WhatsApp వాట్సాప్లో చేయాలి. చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం. ఫోన్ చేయకూడదు. మళ్ళీ ఇంకొక విషయం, జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి, అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి, సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోండి. కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు. గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం. మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి. ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి, ప్లీజ్ అలా అడగకండి. ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి. మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ జీవితం బాగుంటుంది. కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. మరియు గౌరవమైనటువంటి అరవై వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి, మెసేజ్ చేస్తున్నారు అనుకోండి, ఏమంటే మీరు అరవై వసంతాలు చూసేశారు, పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాళ్ళు అన్నీ చూసేశారు కాబట్టి మీరు సాక్షాత్ దైవ సమానులు, మీకు జాతకం అవసరమా అని చూడండి. అరవై సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము, నిజాన్ని చెప్తాము, ఎవరిని మభ్య పెట్టడానికి చెప్పడం ఉండదు. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని నడుస్తుంది. అందులో అవసానానికి వచ్చేసారు, దగ్గరికి వచ్చేసారు, కాస్త జాగ్రత్తగా ఉండండి. నాలుక మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజుడు పదహారో తారీఖు వరకు రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజ సంచార కారణంగా శరీరం కాస్త దృఢంగా ఉంటారు. కుటుంబ విషయంలో ఒత్తిడి సూచిస్తుంది. మూడో స్థానంలో రాహు సంచారం వల్ల కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో బాగా కలిసి వస్తుంది. నెల పదహారవ తేదీ తర్వాత మీకు ఏదైనా ప్రాపర్టీ కొనే విషయంలో నిర్ణయాలు తీసుకునే విషయాలు కలిసి వస్తాయి. అగ్రిమెంట్ల మీద సంతకం పెట్టే విషయంలో ఏమాత్రం ఏమరపాటు కానివద్దు, కొంత ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈ నెల వివాహానికి సంబంధించి కాస్త నూతనంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం కారణంగా పుణ్యక్షేత్ర సందర్శనం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి విజయవంతంగా వస్తుంది. భాగస్వామ్యం పార్ట్నర్షిప్ వ్యాపారంలో కలిసి వస్తుంది. పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇవ్వడం తీసుకోవడంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పెద్ద మొత్తంలో బ్యాంకులో లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. విద్యలో మంచి ఫలితాన్ని పొందుతారు మకర రాశి మిత్రులారా. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సంబంధాలకి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఇష్టపడిన వ్యక్తిని మీ జీవిత భాగస్వామి చేసుకునే ఒక మంచి సమయం ఉంది. ఆర్థిక పరంగా మార్చి నెల బాగా ఉంటుంది. చాలా ఆర్థికంగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం, కళ్ళు, దంతాలు మరియు జుట్టుకు సంబంధించిన ఇవన్నీ కూడా జాగ్రత్త పట్టించాలి మీరు. Doctors, lawyers, research, police department వారికి, డిఫెన్స్ వారికి, సినిమా, టీవీ వారికి, కళాకారులకి ఊహించని ఫలితాలు వస్తాయి. నెల అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి యోగంగా ఉందని చెప్పచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ శని భగవాను యొక్క వీక్షణం ద్వారా కాస్త మాటల్లో తొరలకుండా చూడండి. జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కూడా ఉంటుంది. ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద నంబర్లో మీ పేరు, date of birth, time of birth, place of birth రాసి ఎందుకు మీ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అది చెప్పండి. మీకు శుక్రవారం చాలా కలిసి వస్తుంది. నంబర్ ఐదు అనే ఒక సంఖ్య చాలా మంచిది. కార్యసిద్ధి కలిగించే రంగు బ్లూ అండ్ బ్లాక్ చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం మార్చి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల ఉదయం నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల ఇరవై నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంది. జాగ్రత్త.
మీరు చేయవలసిన పని, మీ పరి సమీప దేవాలయంలో శివాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని సంఖ్యలతో మట్టి దీపంలో నువ్వుల నూనె వెలిగించండి. శని భగవాన్ని ప్రార్థన చేసుకోండి. పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి ప్రతి శనివారం. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. ఈ ద్వాదశ రాశి ఫలితాలన్నీ చూస్తున్నటువంటి మా ప్రేక్షక మిత్రులారా, మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఉంటుంది. వచ్చి దర్శనం చేసుకోండి. భగవత్కృపతో అనుగ్రహం ఉంటేనే ఆ దేవాలయంలో మనం అడుగు పెట్టగలం. అంత అద్భుతమైనటువంటి దేవాలయం. ఆ దేవాలయంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. మీకోసం ఎప్పుడు మేము ప్రార్థన చేస్తుంటాం, మీరు క్షేమంగా ఉండాలని. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప. రానున్న మార్చ్ ఎనిమిదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రపంచానికి మహాశివరాత్రి పర్వదినం. ఎంత అద్భుతమైనటువంటి దినం అంటే అది. అసలు మహాశివరాత్రి అంటే ఏంటి, ఆ రోజు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు శివరాత్రి ఎలా చేస్తారు, ఎలా వచ్చింది, ఆ రోజు ఎందుకు చేస్తున్నాం అని కూడా. భారతీయ హిందూ సంప్రదాయ పండుగల్లో తిథుల్లోనూ నక్షత్రాలను ముడిపడి ఉంటుంది కాబట్టి కొన్ని పండుగలు తిథులు మరియు కొన్ని పండుగలు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల బాగా గుర్తుపెట్టుకోవాలి, చాంద్రమానం ప్రకారము కృష్ణపక్షమిలోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మహాశివరాత్రి అంటారు. ఇది మంచి ఒక ఉపవాసాలకి వ్రతాలకి ముఖ్యమైనట్టుగా భావించవచ్చు. శివునిగా కొలుస్తారు అందరూ కూడా. సూర్యాస్తమ సమయమునకు ఆరు గడియలు ప్రదోషకాలం అంటారు. ఈ మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజున మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. ఇది ఎవరో నేనో ఎవరో చెప్పడం కాదు, ధర్మసింధువులో నిర్ణయించబడింది. ఇది శాస్త్ర గ్రంథాలు తెలుపుతున్నారు. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలి అని నిర్ణయం ఉంది. మరి సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే మొదటి పండుగ అండి ఈ యొక్క శివరాత్రి. అన్ని పండుగ పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతిస్వరూపుడైనటువంటి శివుడు లింగ రూపంలో దర్శనమించి పవిత్ర ఆ యొక్క పర్వదినంగా భావించవచ్చు. లింగోద్భవ సమయం అంటారు. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే ఉపవసించడం, భగవంతునికి దగ్గరగా వారి నామస్మరణ చెప్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో గోవింద గోపాల అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, మనకి ఇష్టమైనటువంటి నామంతో దేవుడి దగ్గరగా వసించడమే ఉపవాసం. ఉపవాసం అంటే నేను అన్నం తినను, అన్నం తినను, అన్నం తినను అని చెప్పి పాలు, పండ్లు, బాదం పాలు అవన్నీ తాగడం కాదు. ఉపవాసం అంటే దైవనామస్మరణతో వసించడం, ఉపవసించడం అని అర్థం. ఆ ఉపవసించి రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో ఉండి మేలుకొని భక్తి శ్రద్ధలతో, బాగా వినండి, అభిషేకాదులు, పూజలు, రుద్రాభిషేకాలు, మహన్యాసాలు ఇవన్నీ కూడా చేసి చక్కగా స్వామివారికి పూజ చేస్తారు. అందుచే దాన్ని శివరాత్రి అంటారు. ఇది హిందువులకు ముఖ్యమైనటువంటి పండుగ అని కూడా చెప్పచ్చు. అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు మహాశివరాత్రి. హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకొని శివుని ప్రసన్నం చేసుకుంటారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా ఏవే పాటించాలి? ఉపవాసం ఉండొచ్చు, రాత్రి జాగరణ చేయొచ్చు, శివనామస్మరణతో అభిషేకాలు చేయొచ్చు. ఇలా చెప్పడం జరుగుతుంది. శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించేటప్పుడు దీన్ని ఎందుకు, దీన్ని ఎలా చేశారు అని చెప్తే ఒక కథ కూడా దీనికి ప్రమాణం ఉందట. శివరాత్రి ఏ రోజు వచ్చిందని చెప్పి లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకానొక రోజు విష్ణు బ్రహ్మ విష్ణుల మధ్య మాట మాట పెరిగి వారి ఇరువులో నువ్వు గొప్పనా నేను గొప్పనా, నువ్వు గొప్పనా నేను గొప్పనా అని తెలుసుకోవాలనే విషయంలో బాగా గొడవ పడిపోతారు. ఇద్దరు ఎవరు తగ్గేటట్టుగా లేరు. ఇవన్నీ చూస్తున్నటువంటి శివుడు వారికి తన శక్తిని చూపించడానికి మాఘమాస చతుర్దశి తిథి రోజు ఇద్దరికి మధ్య, వారి ఇరువురికి మధ్య జ్యోతిర్లింగ రూపంలో దాల్చాడు. బ్రహ్మ విష్ణు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకొని రమ్మని చెప్పి పంపిస్తాడు. విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్నటువంటి శివలింగం అడుగు భాగానికి వెళ్తూ, మరోవైపు బ్రహ్మ తన హంస భాగానికి పైకి వెళ్తూ ఉన్నారన్నమాట. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా లింగం యొక్క అడుగు భాగం కనబడట్లేదు, లింగం యొక్క పై భాగం కనబడట్లేదు. మళ్ళీ వెతికి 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 బాగా అలసిపోయి మళ్ళీ శివుడి దగ్గరికి వస్తారు. మేము నీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాం, నమశివాయ, ఓం నమో నారాయణ వెంకటేశ అని చెప్పి వాళ్ళు ఉన్న అందరూ ఒక్కొక్కరు అంతే అడుగుతుంటే శివుడు చిరునవ్వు నవ్వి మీలో ఎవరు గొప్ప అని పోటీతో వాదోపాదంతో ఉన్నదాన్ని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారం అవతరించవచ్చింది, వారి నిజ రూపాన్ని వివరించి చెప్పారు. అప్పుడు బ్రహ్మ విష్ణు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే మహాశివరాత్రి పర్వదినం. ఇది పురాణ కథ అన్నమాట. శివరాత్రి నాడు చేయాలి, ఏమేమి చేయాలి అని చెప్పి శాస్త్ర విధులు ఏమున్నాయంటే, మహాశివరాత్రి రోజు బ్రాహ్మ్య ముహూర్తంలో నిద్ర లేవాలి. ఇల్లంతా శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి పూజాగది శుభ్రం చేసుకొని గుమ్మాలకు తోరణాలన్నీ కట్టి పూజాగదిలో ముగ్గు వేసుకొని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివుడికి శుద్ధ జలంతో, గంగా జలంతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ రకాల అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవాలి. బిల్వ దళాలు, బిల్వ పత్రాలు, తుమ్మిగ పూలు, గోగు పూలు, తెల్లని పచ్చని పూలు, శివనామాలతో, శివ సహస్రనామాలతో, లింగాష్టంతో అన్నింటిలోనూ స్వామివారిని చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేస్తే పూజకు ఉత్తమ ఫలితమైన వస్తుంది. పంచాక్షరి మంత్రం, ఓం నమశివాయ పంచాక్షరి మంత్రం చెప్తుండొచ్చు. ఇంకేమేం పెట్టచ్చు అంటే తాంబూలం, చిలకడ దుంప, అరటి పండు, జామ పండు, ఖర్జూర పండు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. నిష్ఠతో శివాష్టోత్తరం పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ప్రాతకాలం నుండి పూజలు చేసుకుంటూ దైవనామస్మరణతో ఉండండి. మననం చేసిన వారికి కాపాడేది మంత్రం అంటారు కాబట్టి పరమేశ్వరుని మనసులో నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఆ స్వామివారితో మమేకమై కనెక్ట్ అవ్వడం, ఆ శివుని యొక్క రూపంలో కనెక్ట్ అవ్వడం. శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో గనుక శివుని అభిషేకించి ఆరాధిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లు ఓం నమ శివాయ అని చేయండి. బ్రహ్మమురారీశ్వర అర్చిత లింగం ఆయనకి పోయండి, చక్కగా ఆనందపడతాడు. భక్తి ప్రధానం, దీనికి భక్తి మాత్రమే ప్రధానం, ద్రవ్యం కాదు ప్రధానం. చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలతో శివపురాణం మొదలు పెట్టుకొని చదువుకునే విశేష ఫలితాలు. అందుకని శివరాత్రి రోజు సినిమాలు చూసుకుంటే, అర్ధరాత్రి సినిమా చూసుకొని కూడా నేను జాగరణ చేస్తానంటే అది శివరాత్రి కాదు. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు కాబట్టి తల్లి బిడ్డలు ఏ విధంగా రక్షించుకుంటాడో శివుడు తన భక్తులు కూడా అదే విధంగా రక్షించుకుంటాడు. ఎవరు భక్తితో పూజిస్తారు రక్షించుకోడు. ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నము కూరగాయలు వండి దేవునికి సమర్పించి పేదవాళ్ళకి దానం చేయాలట. ఫస్ట్ పశుపక్షాదులకి దానం చేయాలట. ఎందుకంటే వారికి దానం చేస్తుంటే ఆ భగవంతుడే భిక్షాటన చేస్తుంటారు కదా, ఆ భిక్షాటన రూపంలో మన యొక్క భిక్షను స్వీకరిస్తారట స్వామివారు. తదనంతరం మనం స్వామివారికి సమర్పించినటువంటి ఆ యొక్క శేషాన్ని మనం ఆరగించాలట. గోమాతకు ప్రదక్షిణ చేసి మరి పూజ చేయాలట. ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్షను విరమించాలి అని ఎంతో పుణ్యప్రదం అనమాట ఈ యొక్క శివరాత్రి. భగవంతుని అనుగ్రహం వల్ల మనకు కలిగిన దానిలో మనకున్న సంపదలో ఇతరులకు పంచిపెట్టిన తర్వాత మనం స్వీకరించాలి. సాక్షాత్ పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దాన రూపంలో వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క ఆ దారిద్ర్యాన్ని తీసుకొని ఐశ్వర్యాన్ని తిరిగి వారికి అనుగ్రహ రూపంలో అందిస్తున్నారట. ముఖ్యంగా మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయాల్లో ఏ రోజు మహాశివరాత్రి పర్వదిన వేడుకలు చేస్తారో ఆ రోజే ఆయా ప్రాంతాల్లో ఆధార ప్రకారంగా శివరాత్రి జరుపుకుంటారనేది ఉత్తమం. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, దేవాలయంలో చేసుకోండి, మిత్రులందరూ కలిసి చేయండి. మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, అందరూ కలిసి చేయండి, కానీ చెయ్యండి, అద్భుతంగా చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి పులకించిపోండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటే ఆ శివుడు బోళాశంకరుడు, భక్తవశంకరుడు ఎంత అద్భుతం అంటే ఆయన్ని ప్రార్థిస్తే ఓం నమ శివాయ అని పిలిస్తే చాలట, సర్వాన్ని ఇచ్చేస్తాడ.
ఆయన ఎంత గొప్పవాడు. నీలకంఠరా దేవా మముగానవా రావా. ఎంత అద్భుతం నీలకంఠుడు. ఆయన ప్రార్థన చేస్తే చాలట, సర్వం అనుగ్రహం ఇచ్చేస్తాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఆయన ప్రార్థన చేయండి చాలు. చంద్రశేఖరుడు ఆయన, నటరాజుడు, కైలాసనాథుడు, భోళాశంకరుడు. ఆయన్ని ప్రార్థన చేస్తే మన జీవితం అంతా కూడా ధన్యం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మా ఓం నమ శివాయ. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.